Hi friends, welcome to AP Properties. Friends, మనకి vijayawada Rayanapadu అండి. vijayawada దగ్గరలో రాయనపాడు. ఇక్కడ మనకి individuals house ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ ఇండివిజువల్కి వచ్చే హౌస్ రోడ్ అండి. రోడ్డు కొద్దిగా చిన్నది. ఇది వచ్చేసి తూర్పు ఫేస్లో ఉంది. డబుల్ బెడ్రూమ్ individual house 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 36 లక్షలు చెప్తున్నారు. రేట్ అయితే మనం మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇన్స్టాగ్రామ్లో మన పేజ్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి ఫాలో అవ్వండి. ఫాలో బటన్ మీద క్లిక్ చేయండి. 30,000 మంది చూసారండి ఒక వీడియో, కానీ ఫాలో అయింది మటుకు చాలా తక్కువ మందే. దయచేసి చూసే ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. నేను లోయెస్ట్ ప్రైజ్లో మనకి ఇంకా ఇండివిజువల్ హౌస్లు చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి. ప్రతి ఒక్కటి నేను ఇన్స్టాలోను పోస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇన్స్టాలో ఫేస్బుక్లో ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఫాలో బటన్ మీద క్లిక్ చేయండి. ఇంకా తక్కువ బడ్జెట్లో individual house అయితే వస్తున్నాయండి. చూడండి, ఇది వచ్చేసి 36 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. 100% బ్యాంక్ లోన్లో వస్తుంది. దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.